గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురిసినటువంటి భారీ వర్షాలతో మరి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలు తమ యొక్క పంట భూములు కానీ, ఇతరత్ర పశు సంపద కానీ, ఇండ్లు కానీ కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి గౌరవశ్రీ మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మరి అదేవిధంగా సీనన్న గారు, మరి మిగతా వాళ్ళంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎక్కడికక్కడ అలర్ట్గా అయ్యి పని చేస్తూ ప్రభుత్వ అధికారులకు కూడా సూచనలు చేసే విధంగా సెక్రటేరియట్లోనే ఒక మరి కంట్రోల్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని అటు ముఖ్యమంత్రి గారు, ఇటు సిఎస్ గారు, సంబంధిత మంత్రులందరూ కూడా ఫీల్డ్లో ఉండి అలర్ట్ చేసినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ క్రమంలో నిన్న నల్గొండ, ఖమ్మం చూసుకొని ఈరోజు మరి మహబూబాబాద్ జిల్లాకు వారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక మన మహబూబాబాద్ ఎంపీ గారు, అదేవిధంగా డోర్నకల్, మహబూబాబాద్, మరి భూపాలపల్లి, వరంగల్, పాలకుర్తి ఎమ్మెల్యేలు, అదేవిధంగా సోదరులు ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి వేం నరేంద్రన్న గారు, మరి అదేవిధంగా ఇల్లెందు ఎమ్మెల్యే గారు, మా కలెక్టర్, ఎస్పీ, ఇతర శాఖల అధికారులు, మున్సిపల్ కమి చైర్మన్ గారు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెడ్ జోన్ కింద మహబూబాబాద్ జిల్లా లేదు. ఏది మనకు ముందు వచ్చినప్పుడు రెడ్ అలర్ట్ కింద లేకుంటుండే, కొంచెం ఫ్రీగా ఉన్నాము. కానీ మొత్తం రెడ్ జోన్ కింద మహబూబాబాద్ కానీ ములుగు సైడు, ఇంకా భూపాలపల్లి అటు సైడు ఉండే. కానీ సడన్ గా ముప్పై ఒకటి నాడు సాయంత్రం ఇది ఎఫెక్ట్ అయి తెల్లారి వరకు గ్రామాలలోకి నీళ్ళు వస్తే మరి ఎంతో సమన్వయంతో స్థానికంగా ఉండేటువంటి జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్గా పనిచేసి ఇవాళ సీతారాం నాయక్ తండా ప్రజల్ని కానీ, రావిరాల మహబూబాబాద్ జిల్లాలో కూడా మహబూబాబాద్ నియోజకవర్గంలో రావిరాల గ్రామంలో కూడా పెద్ద ఎత్తున పశు సంపద కోల్పోయినరు, బండ్లు కోల్పోయినరు, వాగులలో పడి అన్ని కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ప్రాణ నష్టం జరగకుండా అద్భుతంగా సేవలు అందించినటువంటి మహబూబాబాద్ జిల్లా యంత్రాంగానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా రాష్ట్రంలో వారందరూ కూడా మొన్న ఖమ్మంలో కానీ, ఇక్కడ కానీ, అదేవిధంగా మనుగూరులో కూడా ఇండ్లకు నీళ్ళు వచ్చినప్పుడు వారు ఉదయం పొద్దున్నే వెళ్ళి ఎక్కడికక్కడ పోలీస్ అధికారులందరూ మిగతా శాఖలతోటి కలెక్టర్లు కోఆర్డినేషన్ చేసుకొని మరి ఈ యొక్క సేవలు చేయడం జరిగింది. మా ములుగులో కూడా దాదాపుగా రోడ్ల హైవే తెగిపోయి మరి మిగతా రోడ్లన్నీ జల దిగ్బంధంలో ఉంటే రోడ్డు మీద ఉన్నటువంటి రెండు వేల చెట్లను రాత్రి రెండున్నర మూడు గంటల వరకు పోలీస్ అధికారులు, కలెక్టర్స్, ఇతర శాఖల మెడికల్ అండ్ హెల్త్ కానీ, శానిటేషన్ సంబంధించినటువంటి డిపిఓలు కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, పోలీస్ మంచి చక్కని కోఆర్డినేషన్తో ఇప్పటి వరకు మంచి పని చేసుకోవడం మూలంగా ప్రాణ నష్టము జరగలేదు. కాబట్టి ఇట్లాంటి ఎట్లా విపత్తులు ఎప్పుడొచ్చినా సమర్థవంతంగా సమన్వయంతో ముందు చూపుతో మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా కోఆర్డినేషన్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకొని, నేను మొన్ననే మరి ఆ రోజు నైట్ ఇక్కడికి వచ్చిన రెండు రోజుల క్రితం నైట్ వచ్చి ఇక్కడ నైట్ హాల్ట్ చేసి ములుగు చూసుకొని ఇక్కడికి వచ్చి అధికారులతో రివ్యూ చేసి తెల్లారి వరకు అందరికి కూడా పునరావాసం కానీ ఇతరత్ర ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసి బాగా నష్టపోయినటువంటి వాళ్ళకు కూడా సీతారాం నాయక్ తండలో కానీ, రావిరావులో కానీ అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, మరి అదేవిధంగా పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు సమన్వయంతో, ఎస్పీ గారు అందరి సమన్వయంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులను కూడా అందించి కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులందరం కూడా ఎప్పుడు ఈ యొక్క ఇప్పుడు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అది ఖచ్చితంగా ఒక హిస్టరీ లాగా నోట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేటువంటి అధికారులకు కూడా ఇవి ఒక హెచ్చరిక లాగా, వర్షాలు పడుతుంటే ఈ వాగు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది, ఏ ఊరికి ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఊరికి దగ్గర ఏ చెరువు ఉంది, ఆ చెరువు ఒకవేళ బ్రీచ్ అయితే ఎన్ని ఊర్లకు డ్యామేజ్ అవుతుంది అనేది ఒక స్టో హిస్టరీ లాగా కొన్ని పాయింట్స్ రాసి పెడితే అది ఎప్పుడు కూడా ఏ అధికారి వచ్చినా ఆ మండలంలో కానీ ఆ జిల్లాలో కానీ వర్షాలు వస్తున్నాయి అంటే ఆ నోట్ తీసి ఆ బుక్ చూసుకొని మరి అలర్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ములుగులో కూడా మాకు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గత రెండు నెలల నుంచి మేము అక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీటింగ్స్ పెట్టుకొని ఇట్లాంటి ఎక్కడికక్కడ ఆ అంటే ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడైతే ఉందో వాగులు దా దాటకుండా పోలీసుల చేత బారికేడ్స్ పెట్టించుకోవడం జరిగింది. అదేవిధంగా నైట్ పూట అక్కడ ఊర్లలో అంటే అధికారులను కూడా పెట్టడం జరిగింది, ఏదో ఒక డిపార్ట్మెంట్ నుంచి గ్రామస్తులను అలర్ట్ చేయడం కోసం. వర్షం పెరుగుతుందంటే ఆ గ్రామాన్ని వెంటనే షిఫ్ట్ చేయడం, లేదా పక్క ఊర్లలో ఎక్కడైనా పెట్టడం, లేదా అక్కడే స్కూల్లో ఇంకేదైనా సేఫ్టీ ప్లేస్లలో. సో ఇట్లాంటివన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇప్పటికి కూడా తడిసి ముద్దైనటువంటి ఇండ్లు ఏమైతున్నాయో అవి ఖచ్చితంగా గుర్తించి ఆ ఇండ్ల నుంచి ఖాళీ చేయించాలి. ఎందుకంటే ఇండ్లు కూలిపోతే ఇద్దరు ముగ్గురు కుటుంబాలు కుటుంబాలు చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరి ఇవన్నీ మనం తీసుకుంటూ ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పీడ్గా మరి రిలీఫ్ కోసం ఐదైదు కోట్లను కూడా వారు ప్రకటించడమే కాకుండా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా బాధితుల దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు విని వారికి మరి రిలీఫ్ ను ప్రకటించి మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇంకా రోడ్ల పునరుద్ధరణ కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కానీ, మెడికల్ హెల్త్ అయితే రెగ్యులర్ గా మనం క్యాంప్స్ కూడా పెట్టాలి, శానిటేషన్ కూడా స్పీడప్ చేసుకోవాలి, డ్రింకింగ్ వాటర్ కూడా కంటామినేషన్ కాకుండా మరి ఎక్కడికక్కడ డిపిఓలు కూడా అది అలర్ట్ గా ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పటి వరకు మీరందరూ అలర్ట్గా ఉండి ఉండి సేవ చేసినందుకు మీకు ప్రత్యేకంగా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తూ వాళ్ళ బాధలను పంచుకొని వాళ్ళకు ఆర్థిక చేయూతను, గతంలో ఎప్పుడు కూడా పశువులకు రూపాయి ఇచ్చిన గతి లేదు పదేళ్లలో. ఈరోజు పశు సంపద నష్టపోతుందని ఆవులకు కానీ, గేదెలకు కానీ, మేకలకు కానీ వాటికి కూడా పరిహారం ప్రకటించినటువంటి సందర్భం. కాబట్టి మనమంతా ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని, ప్రభుత్వం ప్రకటించిన ప్రతి రూపాయిని నిజంగా నష్టపోయినటువంటి బాధితులకు చేరవేసే విధంగా మానిటరింగ్ కమిటీ వేసుకొని మండలాల వారీగా, గ్రామాల వారీగా వేసుకొని కలెక్టర్ గారు మానిటరింగ్ చేసుకుంటూ బాధితులకు అందించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.